ఓం నమ శివాయ. అష్టభైరవ యాత్రలో ఐదవ భైరవ స్వామి క్రోధ భైరవ స్వామి. ఈయనని వటుక భైరవుడు అని కూడా అంటారు. మనకు కాశీఖండం 72వ అధ్యాయంలో ఈ అష్టభైరవుల గూర్చి వివరంగా చెప్పబడింది. కాశీకి కేవలం 4.5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. కాశీలో ఉన్న ప్రసిద్ధ కామాఖ్య మందిరంలో ఈ ఆలయాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ భైరవుడి దర్శనం వలన జీవితంలో అన్ని అడ్డంకులు తొలగి ఆనందం పొంగి పొర్లుతుంది అని భక్తుల విశ్వాసం. భటుకాకస్య దేవస్య భైరవస్య మహాత్మాన్ బ్రహ్మ విష్ణు మహేషాద్వైనిత్వ దయానిధి దుష్టభావనహర్తారం సువాంఛాపూరకం ప్రభుం కామాఖ్య మందిరే వాసం వందే క్రోధ భైరవం అంటూ దర్శనం చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్.